బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలోని పలు ప్రాంతాల్లో నమోదైంది వర్షపాతం. సో ఒక్కసారి చూద్దాం. సూర్యాపేట జిల్లాలోనే అత్యధిక వర్షపాతం నమోదైంది. హుజూర్ నగర్లో 29.3 సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం, చిలుకూరులో 28.3, మఠంపల్లిలో 25.6, తాడ్వాయిలో 23 సెంటీమీటర్లు నమోదైంది. ఇక సూర్యాపేట జిల్లా నారాయణపురం పెద్ద చెరువుకు గండిపడింది. ఇటు నారాయణపురం, తొగర్రాయి గ్రామాలు కూడా ముంపుకు గురయ్యాయి.
సూర్యాపేట జిల్లా చిల్కూరు మండలం ఎస్ఐ నేను, నా పేరు రాంబాబు, సురభి రాంబాబు. ప్రస్తుతం కురుస్తున్నటువంటి వర్షాల వలన మా చిలుకూరు మండల ప్రజలందరికీ కూడా నేను ఒక ప్రతి గ్రామానికి సందేశాన్ని పంపించడం జరిగింది. ఎవరు కూడా అందరూ కూడా ఎవరి నెలలో వాళ్ళు ఉండండి, ఎటువంటి ప్రయాణాలు చేయకూడదు, ఎక్కడో అక్కడ ఆగిపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా హుజూర్ నగర్ నుంచి కోదాడకు ఉన్నటువంటి ఈ రోడ్డు పైన ఎవరు కూడా ప్రయాణం చేయకూడదు. రోడ్డు పైన వరద ప్రవాహం కొనసాగుతుంది కాబట్టి మన కలెక్టర్ గారు ఆదేశాల మేరకు, మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఇక్కడ పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఎమర్జెన్సీ ఎవరైనా ఎక్కడన్నా ఆగిపోయినా, ఏదైనా ఇబ్బంది కలిగినా కానీ రోడ్డు పైన మాకు 100 కాల్ చేయండి. లేదా కోదాడ సబ్ కంట్రోల్ నెంబర్ 9493950944కు నెంబర్కు ఫోన్ చేయండి. అటు నెంబర్ ద్వారా మేము సేవలు మీకు అందిస్తాము.